హన్మకొండ జిల్లా నిన్న హైదరాబాద్లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వం, మంత్రులపై అనుచిత అసత్యపు ఆరోపణలను నిరసిస్తూ కమలాపూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తా వద్ద ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను గాడిదపై ఉంచి ఊరేగింపు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. అనంతరం పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఎమ్మెల్యే హుజురాబాద్ కౌశిక్ రెడ్డి గారు మరి మంత్రివర్గం పైన కానీ మరి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. కొద్దిగా బుద్ధి ఉండాలి. మరి బీసీ ఈ రోజులలో బీసీ 42% కొరకు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి ఒక ఓసీ అయినా కానీ మరి వీళ్ళ బీసీల మంత్రులను ఎంబడి పెట్టుకొని ఢిల్లీలో మరి ఓ మీటింగ్ కండక్ట్ చేసి మీటింగ్లో పాల్గొనడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని అద్భుత కల్పనలు సృష్టిస్తాను. బుద్ధి ఉండాలి నువ్వు. దీంతో బీసీలందరూ నేను గమనిస్తాను. బిడ్డ, నీకు తగిన గుణపాఠం త్వరలో బీసీలందరూ చేస్తారని హెచ్చరిస్తున్నాం.
మా రాష్ట్ర ముఖ్యమంత్రి పైన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం చేత ఇలా కమలాపూర్ మండలం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిన్న పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్న రేవంత్ రెడ్డి గారి పైన, ప్రభుత్వం పైన విషపూరితమైన ఆరోపణ చేయడము చాలా బాధాకరము. బిడ్డ కౌశిక్ రెడ్డి, రానున్న రోజులలో ఇలాంటి ప్రభుత్వం పైన ఇలాంటి ఆరోపణ చేస్తే మండలంలో ఎక్కడ తిరగనీయమని మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిక చేస్తున్నాం.
సాక్షాత్తు భగవత్ స్వరూపుడుగా నిలిచిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద హుజురాబాద్ శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి అబద్ధపు అనుచిత వ్యాఖ్యలను చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్తో చాలామంది జీవితాలను నాశనం చేసిన కేసీఆర్, కేటీఆర్లను జైలుకు పంపే పరిస్థితి ఉంది కాబట్టి కేటీఆర్ రాసిచ్చిన స్క్రిప్టు నిన్న మీడియా ముందు కౌశిక్ రెడ్డి చదివాడు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు రేవంత్ రెడ్డి గారిని దైవంగా పూజిస్తున్నారు. అలాంటి రేవంత్ రెడ్డి గారిని మీరు ఇష్టం వచ్చినట్లు అబద్ధపు మాటలు మాట్లాడడం, నీచమైన మాటలు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ఈ రేపు మీరు ఏదైనా మాట్లాడినప్పుడు నిజం మాట్లాడినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మీ బొంద మీరే తోడుకుంటున్నారు కౌశిక్ రెడ్డి గారు.